అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం.
ವರ್ಷ ನೀನು ಸುಮ್ಮನಿರೋ, ಅಕ್ಷಯ ಹೇಳ್ತಾಳೆ ಅಕ್ಕ. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
ఈరోజు
ఈరోజు
విజయనగరం, విశాఖపట్నం,
విజయనగరం, విశాఖపట్నం,
శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, పార్వతీపురం
శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా పరిసర ప్రాంతాలలో భారీ
మన్యం జిల్లా పరిసర ప్రాంతాలలో భారీ వర్షాలుంటాయి.
వర్షాలు ఉంటాయి.
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చెప్పు. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ಅಮೌಂಟ್ ನಿಂತು ಮೇಲಿ ಸೇಮ್.
భారీ ఎండలుంటాయి.
భారీ ఎండలుంటాయి.
నిజామాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్,
ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, కరీంనగర్,
మెదక్, కామారెడ్డి, కరీంనగర్, సిద్దిపేట్, సిద్దిపేట్ వేయాలి ఏడ ఫస్ట్ సిద్దిపేట్ పరిసర ప్రాంతాల్లో
సిద్దిపేట్ పరిసర ప్రాంతాల్లో
మోస్తారు వర్షాలుంటాయి.
మోస్తరు మోస్తారు
మోస్తారు వర్షాలు ఉంటాయి.
వర్షాలు ఉంటాయి.
కావున రైతులందరూ
కావున రైతులందరూ
అప్రమత్తంగా ఉండాలని
దూరం
అప్రమత్తంగా
అప్రమత్తంగా ఉండాలని
ఉండాలని హెచ్చరిస్తున్నాము.
హెచ్చరిస్తాము.
బెంగళూరు, కర్ణాటక, కర్నూలు, అనంతపూరు, కడప, చిత్తూరు
బెంగళూరు, కర్ణాటక, కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు
భారీ ఎండలుంటాయి.
భారీ ఎండలుంటాయి.
భారీ ఎండలుంటాయి.
భారీ ఎండలు ఉంటాయి.
ఈరోజు 45 డిగ్రీలు ఎండలుంటాయి.
ఈరోజు 45 డిగ్రీలు ఎండలుంటాయి.
కావున రైతులందరూ
కావున రైతులందరూ
12 గంటల లోపు
పందర్స
12 గంటల
12 గంటల లోపు అందరూ
లోపు అందరూ ఇంట్లోనే ఉండాలి.
ఇంట్లోనే ఉండాలి.
4 గంటల వరకు.
4 గంటల వంటల
4 గంటల వరకు ఎక్కడకు వెళ్ళకూడదు. 4 గంటల వరకు. Okay, thank you.
Okay, thank you.
Bye.
Bye.